Jangareddygudem దళితపేటలోని మసీద్ నందు బాలబాలికల ఖురాన్ కంఠస్థ పోటీలు నిర్వహించారు. చిన్నారులకు నిర్వహించిన ఈ పోటీలు పోటాపోటీగా జరిగాయి. చరవానికి అలవాటు పడకుండా చిన్ననాటి నుంచి దైవభక్తి కలిగేలా తీర్చిదిద్దుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణానికి చెందిన ముస్లిం పెద్దలు పాల్గొన్నారు. పలువురిని సత్కరించారు. షేక్ ముస్తాఫా, టిప్టాప్ బాజీ, ఆదిల్, నబీల్, యాకూబ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా SITINEWS తో పలువురు మాట్లాడారు. గ్రంథాల సారాంశాన్ని నేటి తరానికి తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. సర్వ మానవులి చక్కటి మార్గంలో పయనించడానికి ఖురాన్ ఎంతో దోహదపడుతుందని అన్నారు. పలువురిని శాలువాలతో సత్కరించారు. ఖురాన్ కంఠస్థ పోటీలు jangareddigudemలో నిర్వహించడంపై పలువురు హర్షం వ్యక్తం చేశారు. పట్టణానికి చెందిన ముస్లింలు భారీ స్థాయిలో ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి వచ్చారు.
అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.
الرحمن الرحيم مالك يوم الدين. إياك نعبد وإياك نستعين. اهدنا الصراط المستقيم. إله الناس من شر الوسواس الخناس الذي يوسوس في صدور الناس من الجنة والناس.
ప్రస్తుత సమాజంలో మనం చూస్తున్నాం, సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత పెద్ద పిల్లలు, వయసు గల పిల్లలు కాకుండా చిన్న పిల్లలు కూడా ఈ ఫోన్లకి గురయ్యి వీళ్ళు కూడా చెడు అలవాట్లు, పిల్లల్లో కూడా చెడు అలవాట్లు పెరిగిపోతున్నాయి.
చదవకండమ్మా.
సమాజంలో ఎట్లా తయారైందంటే ఫోన్ లేకపోతే అన్నం తినడు, ఫోన్ లేకపోతే పనిచేయడు, ఫోన్ లేకపోతే మాట్లాడు, ఇట్లాగా ఫోన్లోకి బాగా బానిసలు అయిపోయారు పిల్లలు. తల్లిదండ్రులు కూడా పిల్లలకి ఫోన్లు ఇచ్చి వాళ్ళని చెడగొడుతున్నారు. భవిష్యత్తులో మన దేశం, ప్రపంచం ఈ పిల్లలు పెద్ద అయిన తర్వాత ఏమైద్ది అనేది భయంతో ఇప్పుడు మొత్తం ప్రపంచం కూడా ఆలోచిస్తుంది ఈ పిల్లల్ని ఫోన్తో ఎట్లా దూరం దూరం చేయాలని. మేము కూడా యుఎఫ్క్యూఎస్ గురించి ఇట్లాగే ఆలోచించి తల్లిదండ్రులు కొట్టినా, స్కూలు మాస్టర్లు తిట్టినా ఈ పిల్లలు ఎట్లాగో అట్లాగా ఫోన్ని దొంగతనం చేయడం, అట్లాగే ఫోన్లో గేమ్లు అవి ఆడి అశ్లీలతను కూడా చూడటం జరుగుతుంది. ఈ పిల్లల్ని ఎట్లాగా రుజువు మార్గానికి తీసుకురావాలని ఆలోచిస్తే దైవ భీతి, దై దైవంతో సంబంధం, అట్లాగే ఖురాన్ పట్నా ద్వారానే ఈ పిల్లల్ని మనం చెడు మార్గం నుంచి మంచి మార్గం. ఈ రోజు నుంచి పది సంవత్సరాల క్రితం ఈ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం జరిగింది. చిన్న చిన్న పిల్లలకి బహుమానం ఇచ్చి పిల్లల్ని ప్రో ప్రోత్సహించి పిల్లల్ని ఈ సంవత్సరం పదకొండు వేల మంది పిల్లలు అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేశారు. ఇప్పుడు ఉత్సాహం బాగుంది. తల్లిదండ్రులు కూడా వీళ్ళు పిల్లల్ని ట్యూషన్లు చదివించడం, ఖురాన్ పఠనం చేయించడం, దేవునితో దగ్గర అయ్యే పరిస్థితులు ఇప్పుడు పిల్లలు కనపడుతుంది. భవిష్యత్తులో మేము దీన్ని ఇంకా కూడా పెంచి మా ఆకాశం ఏంటంటే మన దేశం ప్రపంచం మొత్తం కూడా శాంతిగా ఉండాలి, మనం అందరం కలిసిమెలిసి ఉండాలి. భవిష్యత్తులో ఈ పిల్లలే పెద్దోళ్ళు అవుతారు కాబట్టి మన దేశాన్ని పాలించేది కూడా వీళ్ళే కాబట్టి వీళ్ళు మంచి గుణగణం ఉండాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని మేము చేస్తున్నాం. దేవుడు దీన్ని ఇంకా కూడా ముందుకు తీసుకెళ్ళాలని ఆశిస్తున్నాను. అస్సలాము అలైకుం.